అవ్వ చచ్చిపోయిన వార్త, అయ్య చచ్చిపోయిన వార్త తెలవంగా చేతుల పడి చేతులల్లో ఇడిసి పెట్టుకొని సేననక సెలకనక ఇంటికాడ తలుపనక తాళవనక పిల్లగళ్ళని ఎప్పుడు పెట్టుకొని భర్తలు తీసుకొని నా అవ్వయ్య ఆఖరి మొక్కమన్నా చూసుకుంటా, ఆఖరి సూపు కన్నా చూసుకుంటానా అని పుట్టడు దుఃఖము పుట్టడు కడుపుల బిడ్డ పెట్టుకొని ఇక ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇక ఇరుసుకుంటా బిడ్డో, ఇక మన బిడ్డ నాదా, ఇక మన బిడ్డ నాదా, ఇక మన ఇంటికి వచ్చి ఇక సచ్చిన మన మీద ఇక మేము తావాడి, ఇక పొడుగుతావాడి నువ్వు ఏడబోతివే బాబు, నువ్వు ఏడబోతివే నానా, నీ బిడ్డ నచ్చిన బాబు, నీ బిడ్డ నచ్చిన నానా, నన్ను మందలించి బాబు, నాతో మాట్లాడే బాబు, నువ్వు మాట్లాడే నానా, సచ్చిన మన మీద పొడుగుత మన బిడ్డలు వాడి
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఎడుసుకుంటా బిడ్డు మన బిడ్డ నాదా మన బిడ్డ నాదా మన ఇంటికి వచ్చి సత్యరామణ మీద పొడుగుతావాడి పొడుగుతావాడి ఏడవతిన బాబు ఏడవతిన నానా ముందుగా వచ్చిన బాబు నీ బిడ్డ నచ్చిన నానా ముందలిచ్చి బాబు మాట్లాడే బాబు మాట్లాడే నానా. అయ్యో
ఆకిట్లగా బిడ్డలు మన మీద పడి నాన్నను వేడబోతివే బాబాని, నాదా మన మీద పడి మన బిడ్డలు బాధంతా తెలుసుకుంటా నాన్న నీ బిడ్డ నచ్చిన బాబు, నాన్న నీ బిడ్డలంటే నీకు లేని ప్రేమ ఉంటున్న బాబా అని మన బిడ్డలు మన మీద పడి ఏడిస్తే, బిడ్డల కన్నీరు మన మీద పడితే పొడి పీనుగులు వయ్యి తల్లిదండ్రి జీవులు తడి పీనుగులు అవుతారు. సచ్చిన గా జీవులకు గా ఆత్మలకు స్వర్గం ముడుతుందన్నారు నానా. అవ్వయ్య కడుపు లోపల అవ్వలాల చూడుండి నలుగురు కొడుకులున్నని అవ్వ చచ్చిపోయినా అయ్య చచ్చిపోయినా ఆ బంధు కొగలు ఈ బంధు కొగలు కూర్చుండి, తలాపు కొగలు కాళ్ళ పక్క కొగలు కూర్చుండి మగవాళ్ళు ఏడవబోరంటారు. మగోనికి దుఃఖం వస్తే అవ్వ చచ్చినా అయ్య చచ్చినా ఎంత ప్రేమ నన్నుండని రెండు మొఖాళ్ళ సందున కుములుకుంటే నాలుగు గీతలు మొగోడు గీతడు గాని ఆడ తల్లి లెక్క గొల్లెత్తి ఏడవరంటారు నాదా.
అయ్యో
ఇక అందుకొరకు ప్రాణనాదా ఓ నాదా,
అందుకొరకు ప్రాణనాథ ఓ నాదా,
ఇక బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
మనకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
మనకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నేను బిడ్డలుంటే బతుకుతాను ఓ నాదా.
అయ్య బిడ్డలుంటే బతుకుతానే ఓ నాదా.
బామా ఓ
బామా.
నా బామరావు చిన్నదానా నా భార్య,
ఇయ బామరావు చిన్ననాన్న నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
ఎంత మాటలు అన్నవమ్మా ఓ బామా.
ఎంత మాటలన్నవమ్మ ఓ బామ,
ఇయ మరణమన్న మాటలే నా భార్యో,
అన్న మాటలే నా భార్య,
నీ నోటికి ఎట్లా వచ్చా ఓ బామా,
అయ్యో నీ నోటికెట్ల వచ్చే ఓ బామ,
నీ నోటికి ఎట్లా వచ్చే నా భార్య.
నీ నోటికెట్ల వచ్చే నా భార్య,
ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
ఇప్పుడు అన్న మాటలమ్మ ఓ బామ,
ఇయ మల్ల నువ్వు వరకవాకు నా భార్య.
మళ్ళా నువ్వు వరకవకు నా భార్య.
ఓ బామా చిన్నదానా, అందుకే అన్నారు దేవి, భర్త లేని భార్యకు పదునాములకు అంటారే, భార్య లేని భగవానికి బాధలకు అంటారు బామా.
అరెరెరెరెరెరె.
సతితోటి పతి, పతితోటి సతి, సతీ పురుషులేకమైతే స్వర్గలోకులు మెచ్చ అన్నారు, భార్య భర్త లేకమైతే బ్రహ్మలోకులు మెచ్చన్నారే బామా. ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం అన్నారు, బడి లోపల పిల్లలు ఉండాలి, బడి పంతులుంటే బడి శృంగారం అన్నరే. గుడి లోపల దేవత ఉంటే గుళ్ళే అయ్యవారు ఉంటే గుడి శృంగారం అన్నారమ్మా. నువ్వు లేని నా బ్రతుకు ఎందుకొరకు దేవి? భర్త మాట భార్య వినాల, భార్య మాట భర్త వినన్ను అన్నరమ్మా. ఓ బామ చిన్నదాన, మనకేమి తక్కువైంది? ఢిల్లీ దాకా భూములు కాస్తాక కల్లాలు ఉన్నవి, అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు, ఢిల్లీ దాకా భూములు కాస్తాక కల్లాలు మనకున్నాయి. ఏనుగల మీద ఎండి గుర్రాల మీద బంగారం ఉన్నదమ్మా, మనకేమి తక్కువ లేదు. ఏడుగురు దాశలను వెంబడి పెట్టుకొని ఇళ్ళల్ల ధనము బల్లల్ల పోసుకొని సాగుతున్నాయి బండ్లు సాబంతులోలే. ఏడుగురు దాశలను వెంబడి పెట్టుకొని భగవంతుని గుళ్ళల్ల పూజలు చేసి రావమ్మా. ఏ దేవుడన్నా మెచ్చి సంతాన ఫలమిత్తనేమో, సంతాన ఫలమిత్తనేమో మళ్ళా తిరిగిరా. ఏ దేవుడు మెచ్చి సంతాన ఫలం ఇయ్యకపోతే ఆ గుళ్ళల్లో నువ్వు ప్రాణం తీసుకున్నట్టయితేనే, నీ ప్రాణం పైన ముచ్చట నాకు తెలిసినట్టయితే ఈ కత్తిరి కాడ నా ప్రాణం తీసుకుంటానే బామా.
ఇక నేను కచ్చేరి కాడి పోతున్న, నీతోని రావన్నంటే నా తరము కాదు. రాజ్యానికి రాజనంటోడున్నట్టయితే రాజ్యము దక్కుద్ది, జంగలికి పులి వచ్చిన జంగలంత పచ్చగుంటది. ఇక నేను రాజ్యం ఏలబోతున్న, దేశం ఏలబోతున్నా అని వారి అండిన తరవారి బియ్యము తరవల్ల వంటలు, పిండి వారి బియ్యము పిందల్ల వంటలు, నాలుగు కూరలు నవగాయ పిండి వంటలతోటి ఎప్పుడప్పుడు వేసిన తప్పడి అప్పాలు శార పలుకులతోటి కడుపు నిండా అన్నం తిన్నాడు రాజ్యాన రాజు. బాబాయిగా నువ్వు పైలమే అన్నాడు భార్యకు బుద్ధి మాటలు చెప్పి ఆ రాజ్యాన రాజు. ఓరి రామ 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 ఇక రామ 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 ఎలాంటి వాడు రాజు నాట రామ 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 ఇక రాజు బయలుదేర రామ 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 ఇక రామ రామ. కచ్చీరు బేటికి రాజు ఏనాడు ఏల వచ్చిందో ఆ కచ్చీరు మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తున్నాడు అయ్యా.